ఓకేనా? పెట్టు. తాళం దాన్ని పెట్టు. ఫోన్ తీసుకో, చూసుకో, లిఫ్ట్ చేయి, వెళ్ళిపో. తీ. వేసే వెళ్ళిపో. తాళం పెట్టు, ఫోన్ తీసుకో. వెళ్ళిపో. భయ్యా రా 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 రా. అటు ఇటు చూడు, అటు చూడు, అటు చూడు ఒకసారి. తీ డోర్ తీ, తీసుకో బ్యాగ్ తీసుకో. నాగేశ్ అవుట్ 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 రా. డోర్ డోర్ వేసి పరుగు. వాటర్ బాటిల్ తీ, మూతిప్పు. ఆగు అక్కడ ఆగు. Okay ready, Okay water bottle పెట్టుకో దగ్గర.
Action action. వెళ్ళు.
తీకు. Cut cut cut.
Action. నువ్వు వెళ్ళు.
ఓకే రా.
యాక్షన్. వెళ్ళు రాజు గారు.
తాగు తాగు తాగు.
ఓకే, సీరియస్గా నువ్వు. ఓకే డే,
లాంగ్ లాంగ్
పర్లేదు పర్లేదు అయ్యా. యాక్షన్.
గ్రిప్ మో మో అక్కంజిరా కట్టు.
ఓకే యాక్షన్. ఓకే రాజుగారు యాక్షన్.
వద్దు, ఆగు ఆగు. జేబులో ఎత్తుకో, తాళం లేదు. కారు చూసి ఉంది, లోపల చూడు, ఎదుకు టెన్షను. ఏడు విపరీతంగా ఏడాలి, పోయింది.
ఇక్కడ చూడు, ఏ పక్క చూడు, నన్ను చూడు.
ఆపు, ఇటు లుక్కు సాక్ దగ్గర కట్టు.
యాక్షన్ యాక్షన్. సారీ భయ్యా.
కొడుతున్నట్టు ఉంది.
యాక్షన్.